గౌరవనీయులైన శ్రీ నారా భువనేశ్వరి గారికి, శ్రీమతి నారా భువనేశ్వరి గారికి నా నమస్కారములు. మేడం, నా పేరు శోభనా సులభాగతి. నేను ప్రస్తుతం ద్రావిడ విశ్వవిద్యాలయంలో బిఎడ్ ప్రథమ సంవత్సరం చదువుతున్నాను. మా స్వగ్రామం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం. మీ శ్రీవారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీకు నచ్చిన నాయకత్వ లక్షణం ఏమిటి మేడం?
చంద్రబాబు నాయుడు గారి గురించి నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఆయన నాయకత్వం నాకు ఇష్టం, ఎందుకంటే ఏం వచ్చినా డిస్ట్రాక్ట్ అవ్వరు మనిషి. Whether it is high lows, ఏమైనా లైఫ్లో కూడా డిస్ట్రాక్ట్ అవ్వరు. కామ్, కూల్, పేషెన్స్ అనేది నేను కూడా ఆయన చూసి ఇంకా నేర్చుకుంటున్నాను. That is what I like in him. That is what a leader needs.
అట్టే ఆన్ చేసి పెట్టుకో, ఆఫ్ చేయొద్దు నువ్వు.
He has to be very strategic, calm, be more patient, because ఆయన as a responsible CM, he has to think a lot, which has to help the state. చాలామంది చాలా అడ్వైస్ ఇస్తారు, బట్ he has ఓపిక చాలా ఎక్కువ మనిషికి. And of course he loves politics, that runs is in his blood. So that is what I like in him.
ధన్యవాదాలు madam.
Thank you.
Good afternoon, ma'am. My name is B. Akshita. I am come from Gudupalli. I am studying first year BTech in Dravidian University College of Engineering and Technology in Computer Science branch. Ma'am, I would like to ask a question. Ma'am, మీరు కుటుంబ విలువలు, నాయకత్వం, సేవ ఈ మూడిటి మధ్య సమతూకం ఎలా సాధించారు ma'am?
That is very simple. You should be, మీరు స్త్రీ అనేది ఒక శక్తి లాంటిది. She has that Shakti in her. She has 10 hands, 10 heads, everything. అది మహాశక్తి స్త్రీ ఒక్కటిలోనే ఉంటుంది. తను బాధ్యతగా గల గృహిణిగా ఇల్లు చూసుకోగలదు, ఒక సాటి భార్యగా భర్తను చూసుకుంటుంది, ఒక తల్లిగా తను పిల్లల్ని చూసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేదే స్త్రీ. అది మగవాళ్ళలో ఉండదు. వాళ్ళు ఒట్టి సంపాదిస్తారు, వాళ్ళ ఫోకస్ అంతా రేపు పన ఏంటి అనేది. కానీ ఆడది 10 పని ఎంత బయట పని చేసినా మళ్ళీ తనకి ఆ హృదయం అనేది దేవుడిచ్చాడు. ఎమ్మటే తను ఇంటికి అడుగు పెట్టినమ్మటే నా భర్తకి ఏం చేయాలి, నా పిల్లలకి ఏం వండి పెట్టాలి, వాళ్ళకి ఏమి పెట్టాలి, అది స్త్రీలో ఉండే మహాశక్తి. అదే నేను నమ్ముతాను. And of course God given gift to me. I can handle. I'm a multitasker and I'm super discipline. I'm discipline to the core. Sometimes కొంతమంది నన్ను అంటే ఇష్టపడరు, ఎందుకంటే I'm very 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 discipline. Time అంటే టైం, పని అంటే పని, పని పట్టానంటే అది చివరి వరకు నేను వదలను. అది కూడా నచ్చదు కొంతమందికి, but that is my plus point. I will never give up till the end. I take it way forward. That can happen only with discipline. So with discipline, time, punctuality, focus, I think we ladies can do much, much better than anyone. That is God's given gift to me అని నేను ఎప్పుడు అనుకుంటాను.
Madam, it's very true madam. మా దగ్గర వండర్ఫుల్ వర్కింగ్ ఉమెన్ కూడా ఉన్నారు మేడం. సో మీరు చెప్పినట్టు, so they are very working hard for the university also. Last one.
Hi ma'am, good afternoon. I am Pavitra Madhumanchi from Nellore. As a successful woman entrepreneur, any advices to future entrepreneurs like me?
A good question you are asking. And of course, as an entrepreneur, నేను కూడా అడుగుపెట్టినప్పుడు నాకేం తెలీదు, because I got married when I was in BA final year, and after final year I was happy that I got married because I don't have to study. So yeah, and then నాకేం తెలియని దాన్ని నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నన్ను చేసినప్పుడు నాకేం తెలీదు అనేది అనుకున్నాను, భయపడాను ముందుకు వెళ్ళాలంటే జీవితంలో. నేను ఇంత సంస్థ, అఫ్కోర్స్ అప్పుడు ఒకటి 2 కోట్లతోనే మొదలైంది హెరిటేజు. భయంతోనే నేను అడుగుపెట్టాను, భయంతోనే ముందుకు తీసుకెళ్ళాను. But as going way forward, I got the confidence in getting involved in every minute details. ఇప్పుడు కూడా నేను every, I believe that is my, అంటే రకరకాల executives have different types of working style. నా స్టైల్ ఏంటంటే చిన్న చిన్నవి కూడా, అంటే I don't rupture the working pattern, I get involved. Like I travel, నేను చాలా ట్రావెల్ చేస్తాను. ఒక్కొక్క రోజు 500 600 కిలోమీటర్లు కూడా రోడ్ ట్రావెలింగ్ చేస్తాను. ఎందుకు? నా సంస్థ ఎట్లా ఉంది కింద పైన మనం హ్యాపీగా ఏసీ రూమ్లో మీరు కూర్చోబాకండి. ఏసీ రూమ్లో కూర్చున్నారా, that's it, done. Go to the ground, see with your eyes, believe your eyes, not someone who is telling you. That is That is the biggest achievement of an entrepreneur. Entrepreneur should be a ground person, and of course, you should be very good in finance, which is a backbone of whatever business you are going to take way forward. So you get a grip on the finance, also it's well and good for you. So నేను ఒకటే నమ్మేది, గ్రౌండ్ లెవెల్కి ప్రతి ఒక్కళ్ళు మీరు వెళ్ళాలి. ఎంత పెద్ద ఇండస్ట్రీ నడిపినా మీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఎందుకంటే మీరు ఒక నాలుగు గోడల మధ్యన కూర్చుంటే మీకేమీ తెలీదు. ఎందుకంటే మీ మిగతా వాళ్ళు మీ so called you might have CEOs, or you will have vice presidents, you will have head of departments and all that, but that is all. You should not believe. I mean to say, see what you believe. So that is what I believe, that is what I believe in taking forward. And don't feel shy. ఇప్పుడు ఈ స్థాయిలో నేను హెరిటేజ్లో ఉన్నానంటే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను సిగ్గుపడను. నేను అడుగుతాను ఇప్పుడు కూడా, if I don't understand A, B or C, I ask my CEO or COO, what does that mean? So don't feel shy, because again that knowledge is for your own good. So that's what I give you the suggestions about your future, being going to be a good entrepreneur.
Thank you, ma'am. And one more request, ma'am. We have seen Nara Chandrababu Naidu garu on that stage, and we have also seen you also on that stage. We are requesting soon Lokesh Anna we have to see on that stage, ma'am.
Thanks. I thanks for your good wishes and blessings for him. Thank you.
Hi, ma'am. I have one request, ma'am. Here, ma'am. My name is Sudeshna Pushpam from MCA Department, Department of Computer Science and Technology from Prakasham District. I have a request, ma'am.
Mic
మా డిపార్ట్మెంట్లో కొంచెం ల్యాబ్ కంప్యూటర్ సిస్టమ్స్ అనేవి చాలా స్లోగా వర్క్ అవుతున్నాయి మ్యామ్. అదొక రిక్వెస్ట్, అది కొంచెం చేంజ్.
మైకులు రెడీగా ఉన్నాయి. Those who are interested can stand.
I hope so. The question paper is going to be easy for me to answer easy. I request you all to keep it very easy because it is college and I like to interact like one among you all.
అమ్మా, ఫస్ట్ మీ పేరు, ఏం చదువుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆ తర్వాత మీ క్వశ్చన్ అడగండి.
Good afternoon, ma'am. I am Usha Rani and I am from Shantipuram. I am currently pursuing BCom CA 5th semester and I want to know with you about that social service ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలనే స్టూడెంట్స్కి మీరు ఇచ్చే అడ్వైస్ కానీ మెసేజ్ కానీ ఏంటి మ్యామ్?
మీరు సోషల్ సర్వీస్ గురించి అడుగుతున్నారమ్మా?
Yes ma'am.
Yes, ఇప్పుడు మీ అందరికీ తెలుసు నేను managing trustee of NTR Memorial Trust. But you know when opportunities, మీకు ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు you have to use that opportunities to give back to the society. మనం ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్ మనిషిలో. ఏ ఆలోచన అయినా చెడు ఉండొచ్చు, మంచిది ఉండొచ్చు. మనకి అవకాశం ఉన్నప్పుడు, నాకు అవకాశం వచ్చింది to work through, to give back to the society through NTR Memorial Trust. అట్లాంటిది ఏది అవసరమో సొసైటీకి మనం ఆలోచించి మనకి ఆపర్చునిటీ ఉన్నప్పుడు మనం లార్జ్ స్కేల్లో కూడా చేయక్కర్లేదు. ఒక స్టూడెంట్ని స్పాన్సర్ చేసుకోవచ్చు, వాళ్ళ యూనిఫామ్ స్పాన్సర్ చేసుకోవచ్చు, వాళ్ళ బుక్స్ స్పాన్సర్ చేసుకోవచ్చు. Anything, it might be even 100 rupee. That gives lot of satisfaction. మీకు చాలా సాటిస్ఫాక్షన్ అనేది అక్కడ దొరుకుతుంది. బిజినెస్లో మీ అందరికీ తెలుసు మనం సంపాదించుకుంటాం, కానీ ఒకడికి సాటి మనిషికి మనం ఆ హెల్ప్ చేసేది that gives tremendous happiness for a human being. So anything మీకు ఎట్లా అనిపిస్తే, కానీ you have to get the thought. మీ అందరిలో ఆలోచన ఉండాలి, మనం ఏదో ఒకటి మనం సొసైటీకి తిరిగి ఇవ్వాలి. అది ఎంతన్నా అవనండి. మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను, after as a student also you can give back to the society. Doesn't mean you have to work only. మీరు as friends you all can pool in some money, help a student, help a school girl, help a school child, help a poor needy person. That is a great achievement in life. That's how you should think of doing social service and nothing in return. That is very important.
Yes ma'am, thank you ma'am. I will definitely follow your words ma'am.
Thank you and all the best.
Next.
నమస్తే మ్యామ్, నా పేరు ఎం నైనా. నేను కుప్పం నుండి వచ్చాను. ద్రవిడియన్ యూనివర్సిటీలో బీకామ్ ఫిఫ్త్ సెమిస్టర్ చదువుతున్నాను. నేను అడగాలి అనుకుంటున్న ప్రశ్న, గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థులు, ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను సాధించాలనుకుంటే వారికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి మేడం?
నేను ఇప్పుడే మీకు చెప్పిందమ్మా, there is no caste, creed, colour, nothing. It is just మనం ఏమన్నా అవని, whichever caste it is, అది విలేజ్ నుంచి కానీ సిటీ నుంచి కానీ మీరు ఏ స్టూడెంట్ అయినా కూడా మీ ఫోకస్ అలా చదువు మీద ఉండాలి. ఇప్పుడే మీ అందరికీ I have spoken about cell phones, the social media, the distractions మనందరికీ ఉంటాయి. బట్ అది ఎంతవరకు అంతవరకే ఉపయోగించుకోవాలి, not beyond a point. అది గ్రామీణ ప్రాంతాలు కానీ even in the city, it is all focus. And I don't believe in casteism. అందరం ఒకటే. So all of us have to be focused to achieve what we want to do. మనం ఏది అచీవ్ చేయాలనుకుంటే దాని మీద దృష్టి పెడితే తప్పకుండా మనం డిస్ట్రాక్ట్ అవ్వకుండా అది మన మైండ్లో పెట్టుకుని దానికోసం మనం వే ఫార్వర్డ్గా మనం పని చేయాలి. అది నేను మీకు ఇచ్చే.
Okay ma'am, thank you ma'am.
యా, thank you అమ్మ. అంత గర్ల్స్ నుంచి వస్తుంది, the boys are sitting and you guys are very over confident, I think.
ఎవరు బా?
Thank you for giving this opportunity, ma'am. Myself B Karthik from second year MBA. నేను మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా మ్యామ్. ఇంతకుముందు అయితే కుప్పంలో వచ్చేసి ద్రవిడియన్ యూనివర్సిటీ క్యాంప్ హౌస్ అని ఉండేది మ్యామ్. సో కొన్ని ఇయర్స్ నుంచే క్యాంప్ హౌస్ అనేది గవర్నమెంట్ అలాట్ చేసుకుంది. ఇప్పుడు వస్తున్న విద్యార్థులు అండ్ నాన్ టీచింగ్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది మ్యామ్. ఇంతకుముందు వెహికల్స్ అయితే ఇప్పుడు పార్కింగ్ చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు అయితే మనకంటూ ఒక క్యాంప్ హౌస్ ఉంది కాబట్టి సో అక్కడ వెళ్ళేసి మనం బైక్స్ పెట్టేసి వచ్చేవాళ్ళం. సో ఒక చిన్న రిక్వెస్ట్ మేము చేస్తున్నాం అలాట్మెంట్ చేయాలని. అలాగే మళ్ళీ పేరెంట్స్ వచ్చేటప్పుడు అయితే ముందు వాళ్ళకి ఫెసిలిటీస్ ఉండేవి, మేము అక్కడనే అరేంజ్ అంది స్లీపింగ్ కానీ ఏదైనా కానీ. ఇప్పుడు సో అలా లేకుండా పోయింది. ఆ ఒక చిన్న రిక్వెస్ట్ మీకు ఈ దృష్టికి తీసుకొచ్చాం మేము, తప్పకుండా మీరు చూస్తారని ఆలోచిస్తాం.
లేదు, తప్పకుండా అమ్మా. మనం ఎక్కడున్నా కూడా let it be university, let it be, ఇప్పుడు మేము హెరిటేజ్ కంపెనీ అనేది ఉంటుంది మాకు. We have chilling centers across Andhra Pradesh. ఎక్కడున్నా కూడా చిల్లింగ్ సెంటర్స్లో పెద్ద పెద్ద కెపాసిటీ ఉండే సెంటర్స్లో we give a bike shed, which is very a must for everyone. And at the same time ఇప్పుడు మాకు పాలు తీసుకొచ్చేవారు ట్యాంకర్స్ ఉంటే తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. Tankers, I mean drivers, unloaders, loaders, We do keep that in mind. అది తప్పకుండా I think VC గారు will take care. And తప్పకుండా those are the small amenities which is very very important to the I mean to the students or బాధ్యత గల వ్యక్తిగా నాకు కూడా అది నా రెస్పాన్సిబిలిటీ. మేము అది ఇస్తున్నాము మా లేబర్స్కి కానీ డ్రైవర్స్కి కానీ, a place to eat, sleep, which is very important. And I'm sure me request తప్పకుండా వీసీ గారు will take it way forward. So తప్పకుండా జరుగుతుందని నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you so much ma'am. ఈ యొక్క చిన్న ఉపన్యాసం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
Thank you.